Hello మరియు నమస్కారం. నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమియోపతిలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను మరియు మీరందరూ బాగుండి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో నేను మీ అందరితో మాట్లాడబోతున్నది ఎందుకు కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న రోగి తన ఆహారంలో తక్కువ పొటాషియం డైట్ తీసుకోవడం చాలా అవసరం అవుతుంది అనే విషయంపై. మరి ముందుగా మనం కిడ్నీ పని ఏమిటో తెలుసుకుందాం. మీకు తెలుసు, మీరు అనుకుంటారు కిడ్నీ పని కేవలం మన రక్తాన్ని ఫిల్టర్ చేయడమే అని. కానీ కిడ్నీ పని రక్తాన్ని ఫిల్టర్ చేయడమే కాదు, వ్యర్థ పదార్థాలను బయటకు పంపించడం, అలాగే బీపీని నియంత్రించడం, పొటాషియాన్ని సరిగ్గా బ్యాలెన్స్ చేయడం కూడా చేస్తుంది. కానీ మీ కిడ్నీలు ఏదైనా కారణం వల్ల పని చేయలేకపోతే, ఉదాహరణకు బీపీ వల్ల గాయం అవ్వడం, షుగర్ వల్ల గాయం అవ్వడం, లేదా ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉండటం, నెఫ్రోటిక్ సిండ్రోమ్ ఉండటం, పీకేడి ఉండటం, లేదా మళ్ళీ మళ్ళీ కిడ్నీలో స్టోన్లు ఏర్పడటం, రికరెంట్ యూటీఐలు రావటం వంటివి ఉంటే అప్పుడు కిడ్నీ ఫంక్షన్ డిస్టర్బ్ అవుతుంది. దాంతో అది వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేయలేకపోతుంది. ఆ వ్యర్థ పదార్థాలు అంటే క్రియాటినిన్, యూరియా వంటివి. అలాగే కిడ్నీ పని పొటాషియాన్ని బ్యాలెన్స్ చేయడం కూడా కుదరదు. దాంతో పొటాషియం కూడా పెరగడం మొదలవుతుంది. ఇప్పుడు ఒక ఉదాహరణగా నేను మీకు వివరించాలంటే, మీ కిడ్నీ బాగుంది, ఆరోగ్యంగా ఉందనుకోండి. మీరు ఏదైనా తింటున్నా, పొటాషియం ఎక్కువగా ఉన్న పదార్థాలు తింటున్నా, కిడ్నీ వాటిని ఫిల్టర్ చేసి బయటకు పంపిస్తుంది. ఎంత అవసరమో అంత మాత్రమే ఉంచుతుంది, మిగతా దాన్ని ఫిల్టర్ చేసి బయటకు పంపిస్తుంది. కానీ మీరు కిడ్నీ రోగిగా మారినప్పుడు అలాంటి పరిస్థితిలో మీరు పొటాషియం అధికంగా ఉన్న ఆహారం తీసుకోవటం ప్రారంభిస్తే మీ శరీరంలో పొటాషియం స్థాయి పెరిగిపోతుంది. దాంతో రోగిలో గుండె మోగుడు వేగంగా మారుతుంది, చాలా ఎక్కువ ఆందోళన, గుబురుపాటు అనిపిస్తుంది. మరియు పొటాషియం పెరగడం వల్ల కార్డియాక్ అరెస్ట్ కూడా రావచ్చు. అందుకే నేను నా ప్రతి క్రానిక్ కిడ్నీ వ్యాధి రోగికి చెప్పేది, మీరు పొటాషియం అధికంగా ఉన్న ఆహారం తీసుకోకూడదు. చూస్తే భూమిలో పెరిగే అన్ని పదార్థాలు, ఉదాహరణకు గాజర్, ముల్లంగి, బంగాళాదుంప, చక్కెర కంద, ఇవి అన్నీ, వీటిలో పొటాషియం అత్యధికంగా ఉంటుంది. అలాగే ఆకుకూరలు, ఉదాహరణకు సాగ్, ఇప్పుడు శీతాకాలం వచ్చింది కాబట్టి సాగ్, బతువ, మెంతి లాంటి ఆకుకూరలు లభిస్తాయి. ఈ అన్ని పదార్థాలు మీకు తప్పకుండా లభిస్తాయి మరియు వీటిలోనే పొటాషియం అత్యధికంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇవి తింటే గత నెలలో మీ పొటాషియం స్థాయి సాధారణంగా ఉండగా ఈ నెలలో అది పెరిగిందని మీరు స్వయంగా గమనిస్తారు. ఎందుకు? ఎందుకంటే ఒకవైపు కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోతోంది, రెండవది మీరు పొటాషియం ఎక్కువగా తీసుకుంటున్నారు, ఆకుకూరలు తింటున్నారు, నేలలో పెరిగే కూరగాయలు తింటున్నారు. వీటి వల్ల మీ పొటాషియం పెరుగుతుంది. పొటాషియం పెరిగితే గుండెల్లో గుబురు, ఆందోళన వస్తుంది. ముఖ్యంగా పొటాషియం స్థాయి 7ను దాటి 7.5 లేదా 8కి చేరితే వెంటనే డయాలసిస్ అవసరం అవుతుంది. ఎందుకంటే డయాలసిస్ చేయకపోతే మీకు కార్డియాక్ అరెస్ట్ కూడా రావచ్చు. అలాంటి పరిస్థితిలో డాక్టర్లు కూడా ఏమీ చేయలేరు.
కాబట్టి మీరు పొటాషియం తీసుకోవాలి, కానీ తక్కువ పొటాషియం తీసుకోండి. అందులో పొటాషియం అత్యల్పంగా ఉండే పదార్థాలు, ఉదాహరణకు సొరకాయ, గోస, బీరకాయ, పరవల్, టిండే వంటి కూరగాయలు. ఇవన్నీ పొటాషియం కలిగి ఉంటాయి, కానీ చాలా తక్కువ పరిమాణంలో ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. ఇవి మీ బీపీని కూడా సమతుల్యం చేస్తాయి, నియంత్రణలో ఉంచుతాయి మరియు మీ పొటాషియం పెరగకుండా చూస్తాయి. ఇలానే పండ్ల విషయానికి వస్తే ఉదాహరణకు సేబ్, యాపిల్, వీటిలో కూడా తక్కువ పొటాషియం ఉంటుంది. బొప్పాయ, పపాయాలో కూడా తక్కువ పొటాషియం ఉంటుంది. కాబట్టి మీరు వీటిని తినవచ్చు. చలికాలం వచ్చేసింది మరియు చలికాలంలో ఎక్కువగా ప్రజలు డ్రై ఫ్రూట్స్ తినడం ప్రారంభిస్తారు. ఉదాహరణకు ద్రాక్ష, కిష్మిష్, ఆక్రోటు, బాదం వంటి వాటిని. కానీ వీటిలో ఎక్కువగా పొటాషియం ఉంటుంది, అంటే అధిక పరిమాణంలో పొటాషియం ఉంటుంది. మీరు డ్రై ఫ్రూట్స్ తినడం ప్రారంభించినప్పుడు మీ పొటాషియం పరామితులు చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. అలాంటి పరిస్థితుల్లో రోగికి గుబురుపాటు, ఆందోళన వస్తుంది. కాబట్టి మీరు డ్రై ఫ్రూట్స్ తినకూడదు. అలాగే ఈ మధ్య మార్కెట్లో లభ్యమవుతున్న బెల్లం కూడా చాలామంది తినడం ఇష్టపడుతున్నారు. బెల్లంతో తయారైన మిఠాయిలు తినడం ఇష్టపడుతున్నారు. కానీ బెల్లంలో కూడా పొటాషియం ఉంటుంది. ఇది మీ లెవెల్స్ను పెంచవచ్చు. కాబట్టి మీరు బెల్లం కూడా తినకూడదు. అందువల్ల మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను తక్కువ పొటాషియం డైట్ ఎందుకు ముఖ్యమో. ఒక కిడ్నీ ఫెయిల్యూర్ రోగికి ఇది ముఖ్యమైనది, ఎందుకంటే ఒకటి, మీకు కార్డియాక్ అరెస్ట్ రాదు, రెండవది మీ కిడ్నీపై ఒత్తిడి పడదు మరియు మీరు తక్కువ పొటాషియం తీసుకుంటే పొటాషియం స్థాయిలు సమతుల్యంలో ఉంటాయి. దీంతో మీ కిడ్నీ పనితీరు కూడా మెరుగవుతుంది. మీ క్రియాటినిన్ పెరుగుతున్నప్పుడు అది చలికాలంలో కూడా సమతుల్యంలో ఉంటుంది మరియు హోమియోపతిక్ కస్టమైజ్డ్ మందులతో అది నెమ్మదిగా తగ్గుతూ మీరు చూడగలుగుతారు. ఈరోజు వీడియోలో కిడ్నీ ఫెయిల్యూర్ రోగులకు తక్కువ పొటాషియం డైట్ ఎందుకు ముఖ్యమో మీకు అర్థమైందని నేను ఆశిస్తున్నాను. ఈ రోజు వీడియో ఇక్కడితో ముగుస్తుంది. మళ్ళీ తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.